ఇన్ని రోజులు శోభా శెట్టి సర్వే అయిందంటే అదే రీజన్.
అవును.
ఎప్పుడో లోపం ఉన్నప్పుడే పోవాలి ఆమె, కానీ లోపం పక్క పంపించి ఆమెను సేవ్ చేసింది. సారీ, ఈయన మన టేస్టీ తేజ ఉన్నప్పుడు
టేస్టీ.
ఇంకోటి 50,00,000 ఇస్తాను అన్నారు కదా!
అయితే ఓకే సార్.
అది జెన్యూన్‌గా ప్రజలకు ఇస్తాడా అన్న Pallavi prashanth ఒకవేళ గెలిస్తే?
అది క్షణక్షణానికి ప్రతి ఒక్కరికి
అది ఓట్ల గురించే అని అంటున్నారు చాలా మంది. సింపతి మీద ఓట్లొస్తాయని.
ఆ వ్యక్తి అయితే డైరెక్ట్ చెప్పినన్నా అంటే 100% 60% తను చేయాలనుకున్న చేస్తాడేమో అని నమ్మకం. ఎందుకంటే ఈ రోజుల్లో మనిషి కనబడ పైసా కనబడి ఒక లెక్క మారుతుంది, పైసలు లేని ఒక లెక్క మారుతుంది. కానీ ఆయన తీసుకున్న స్టేట్మెంట్ అయితే మంచిది.
హ్మ్.
ఎందుకంటే ఒక పేద నిరుపేద కౌలు రైతు చేస్తూ ఆ కుటుంబాన్ని వెళ్ళకుండా కూడా పంట రాక నష్టపోతే వాళ్ళు సూసైడ్ చేసుకుని అలాంటి కుటుంబాలు ఐడెంటిఫై చేసి ఇస్తాంటే ఐడెంటిఫికేషన్ టైం పడుతుంది. ఇట్లా ఇక్కడ 50 లక్షలు 50 లక్షలు డైరెక్ట్ ఏం రావని అలా ట్యాక్స్ కట్ అవుతుంది. ఇట్లా ఆ జనాలు అందరికీ తెలిసి ముచ్చట్లే.
హ్మ్. హ్మ్.
వాడు అలా ట్యాక్స్ కట్ అయిన తర్వాత ఎంత వస్తుంది దాన్ని బట్టి ఐడెంటిఫై
ఓకే సార్, ఈ వీక్లో అంటే ఇప్పుడు ఈ సీజన్లో Pallavi prashanth, యావర్ వీళ్ళిద్దరు తప్ప వేరే ఎవరైనా గెలిస్తే వచ్చే సీజన్ ఎవరైనా ఆదరిస్తారంటారా?
జనాలు ఆదరించే అంటే చూడండి బిగ్ బాస్ షో చూడండి మనం ఓప్లే వదిలేస్తారు, ఆల్రెడీ వదిలేసేస్తారు.
హోప్లెస్గా వదిలేస్తారా లేకుంటే?
ఎందుకంటే స్టార్ మా బ్యాచ్ని ఎంకరేజ్ చేస్తున్నా కనబడింది. వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళ ఒక మాట అన్నా కూడా దాని గురించి కప్పిపుచ్చి మాట్లాడాడు. మొన్న శివాజీ గారు మాట్లాడిన ఒక మాట కూడా దాన్ని ఎంతో చేయాలనుకున్నారు. యావర్ చేసిన చిన్న మిస్టేక్ కూడా కావాలని అగ్లి చూపించారు.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి.
అవన్నీ కనబడుతుంది. ఒకవేళ వాళ్ళకు ఇప్పుడు ముంగలున్న వీళ్ళ ముగ్గురికి Shivaji గారికి కావచ్చు, Pallavi prashanth కావచ్చు, యావర్ కావచ్చు, ఇంకా అంతే అర్జున్ కానీ ప్రియాంక కూడా చాలా తప్పులు చేసింది.
టీపీ అండ్ Pallavi Prashanth కామెంట్ చేయండి.
అయినప్పుడు కూడా సర్వే అయ్యకుండా వచ్చింది స్టార్ మా బ్యాచ్ కాబట్టి. వాళ్ళు శివాజీ గారు అన్నట్టే వాళ్ళు ముందే ప్లాన్ చేసుకొని బిగ్ బాస్ హౌస్లోకి వచ్చింది. వచ్చిన దాని ప్రకారం వాళ్ళు ఒక స్ట్రాటజీ ప్లే చేస్తారు తప్ప వాళ్ళ జెన్యునిటీ అనేది ఇంకా లేదు.
చేస్తుంది.
లాస్ట్ వీక్లో Pallavi prashanth అండ్ అమర్దీప్కి గొడవ అయింది. ఆ గొడవలో Pallavi prashanth తోటి అంటే Pallavi prashanth కాదు, శివాజీ గారితో వాళ్ళకి సారీ చెప్పించారు. కానీ అమర్దీప్తో మాత్రం Pallavi prashanthకి సారీ చెప్పింది.
చెప్పారు. అవును, అదే వెనకేసుకురావడం, అతని తప్పులు ఎక్కువ చూపిస్తే జనాలు ఓటింగ్ తక్కువ అవుతుంది.
అది ఎందుకంటారు మరి? అంటే Nagarjuna గారు Pallavi prashanth కాకుండా ఎవరికి సపోర్ట్, అమర్కి సపోర్ట్ చేస్తారంటున్నారా?
బరాబరు అది అందరికి కనబడుతుంది కదా, జనరల్గా కనబడుతుంది. ఎంత చేసినా కూడా Pallavi prashanthని అనరాని మాటలు ఆ షో అంతమంది నేషనల్ టెలికాస్ట్ షోలో కూడా అనరాని మాటలు అన్నాడు. దాన్ని బిగ్ బాస్ కట్ చేసిండు చాలా వరకు. ఈయన కొడుకు అని ఇలా కొన్ని వల్గర్ మాటలు మాట్లాడు.
ఓకే. అలాగే ఇప్పుడు బిగ్ బాస్ లో వచ్చేసి అమర్దీప్ వచ్చేసి క్యాప్టెన్సీ కావాలి, క్యాప్టెన్సీ కావాలి అంటే క్యాప్టెన్సీ ఇచ్చారు. అలాగే నిన్న మొన్న టీ షర్ట్ ఏదో కావాలని చెప్పేసి టీ షర్ట్ కూడా సైడ్ తీసుకెళ్ళి ఇచ్చారంట. అలాగే ఇప్పుడు కప్పు కూడా కావాలి అంటున్నారు, కప్పు కూడా ఇస్తారంటారా మరి?
అది Nagarjuna గారి విజ్ఞత, వాళ్ళ విజ్ఞత. Nagarjuna గారు ఇస్తే చెప్పలేం. ఇచ్చిన తర్వాత ఇంకా తర్వాత షో ఎవరు చూడరు. ఆల్రెడీ హోస్టింగ్ శివాజీ రావాలని అందరు వేరే కింద కామెంట్లు అవుతే తెలుస్తాం మనకు.
అవును.
మన శివాజీ గారు చేసిన డిఫెన్స్కు అది డైరెక్ట్ అన్నారు, బాబు గారు మీ ఇది వాస్తవం అనిపిస్తుంది, నిజంగా ఇంత పెద్ద ఇష్యూ కావాలి, ఇంత పెద్ద మీరు కావాలని చేస్తారు, ఇన్నాడే నన్ను బయట రాంగ్ ప్రూవ్ చేయాలనుకుంటారు అని చెప్పేసి శివాజీకి అర్థమైంది. ఇంకా సార్ నేను ఏం చెప్పాలని దండం పెట్టిండు.
అంటే నెక్స్ట్ సీజన్ శివాజీ గారు హోస్ట్ చేస్తే మంచిగా ఉంటుంది అంటారా?
బరాబర్ మంచిగా ఉంటుంది, బరాబర్. ఎందుకంటే ఆ వ్యక్తి మాట్లాడే ప్రతి క్యాల్కులేషన్ కూడా ఒకరికి ఒకరు నష్టపోవాలని చెప్పాలి. ఆయన ఏమున్నా ఆయన గేమ్ ఆడిన ఆయనతో పాటు ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, నేను ఎదుగుతున్నా పక్కన వాళ్ళు ఎదగాలని. అదే స్టాండ్ మీద ఉన్నాడు. తప్పు చేస్తే తప్పు సరిదించుకోదు, ఇక్కడ ఇక్కడ ఈ షో కోసమే కాదు ఫ్యూచర్లో కూడా బాగున్నా అని చెప్పి చాలా వరకు సజెషన్లు ఇచ్చిండు. వాటిని తీసుకున్న వాళ్ళు కరెక్ట్గా ఉండరు. ఈరోజు తీసుకున్న వాళ్ళు చాలా మంది దూరమే.
Pallavi Prashanth fan.
అదే
Okay okay sir.
అన్న కరెక్ట్ టైం అలాగా.
అయితే ఇంకొక చిన్న టాపిక్ ఏంటంటే, మొన్న అమర్దీప్ కెప్టెన్సీ కోసం ఏడ్చాడు, కెప్టెన్సీ అడిగాడు అని చెప్పేసి అతనికి కెప్టెన్సీ ఇచ్చారు. అదే ప్లేస్ లో యావర్ కానీ లేకుంటే Pallavi prashanth కానీ లేకుంటే శివాజీ వీళ్ళు ఎవరైనా ఉంటే వీళ్ళకి ఇట్లా కెప్టెన్సీ ఇచ్చేవాళ్ళ?
ఇవ్వకపోతుంది 100% ఇవ్వకుండా. ఎందుకంటే అప్పటి నుంచైనా ఫేవరిజం బిగ్ బాస్ టీం మొత్తం ఫేవరిజం మొత్తం ఆ అమర్కే చూపిస్తుంది. కష్టపడి రాను, కష్టపడి సంపాదించుకొని కష్టపడి అన్ని గేమ్స్ ఆడి క్యాప్టెన్స్ వచ్చిన వాళ్ళే ఆ హౌస్లో తగ్గట్టు అందులో ఉన్నారు. ఏం రాను అడుగు ప్రతి అమర్దీప్ ప్రతి దాంట్లో అడుక్కునే ఉన్నారు. అలా ఆయన ఆడిందేముంది జెన్యున్ ఏం ఏడ ఉన్నా సరే నా కాయిన్స్ నువ్వు అని అట్లా అడుక్కొని తెచ్చుకున్న దానికి కూడా దాని మీద దబాయింపు.
అవును. జెన్యూన్‌గా లేడు.
నేను క్యాప్టెన్ ఓటా బిల్కు పోయినప్పుడు నువ్వు క్యాప్టెన్ ఎందుకు అవుతావు? మినిమం నా సెన్స్ కదా.
నాలెడ్జ్ కదా!
దానికి సెంటిమెంట్గా అప్పుడు ఫస్ట్ వీక్లో ప్రశాంత్ రైతులు అంటే నువ్వు రైతులను బీటెక్ అనే బీటెక్ ఓట్లు పడతాయని అదొక ముచ్చ నా నాలెడ్జ్ ఉందా బీటెక్ నాలెడ్జ్?
హ్మ్.
అది కూడా లేదు.
హ్మ్.
అది ఇంకా వాళ్ళకు ఎట్లా అంటే ఎట్లా అయిపోయిందంటే ఇక ఒక కారణం ఒకరిని లేపాలనే ఒక విధంగా తప్ప
ఇంకోటి Pallavi prashanth ఇప్పుడు ఇద్దరు శివాజీ ఉన్నాడు కదన్న. శివాజీ వల్ల Pallavi prashanth ప్లస్ ఉందా? మైనస్ ఉందా? ఇంకోటి ఏంటంటే అందరూ అంటున్నారు Pallavi ప్రశాంత్‌ని వెనక పెట్టుకొని శివాజీ ఫేమ్ అవుతున్నాడు అని అంటున్నారు.
అది అది తప్పన.
దానికి ఏమంటారు మీరు? హ్మ్.
అది ఎట్లా అంటే ప్రశాంత్ కూడా తెలుసు.
హ్మ్.
ఒకవేళ ప్రశాంత్ యావర్ని ఇద్దరిని కూడా శివాజీ గారు లేకపోతే ఎప్పుడో కారణం చేయాలని డే 1 నుంచి స్టార్ట్ చేసారు.
హ్మ్.
వీళ్ళని కావాలని ఒకనొక సందర్భంలో
అంటే బయట చూసుకొని వచ్చిండు మన శివాజీ అన్న బయట చూసుకొని వచ్చిండు. Pallavi prashanth గురించి తెలుసుకొని వచ్చి అలా గేమ్ ప్లే చేస్తున్నాడు అని అంటున్నారు అందరు.
లే అట్లేం లే అన్న. అట్లా గేమ్ ప్లే చేయాలనుకుంటే అతను ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు సేమ్ అని అన్నట్టుగా ఒకనొకప్పుడు ఏమన్నారు వీళ్ళందరూ కొట్లాడుతుంటే కూడా యావరి వీళ్ళందరూ కొట్లాడుతుంటే ఆ రోజు స్టాండ్ తీసుకొని నేను ఓన్ ఈయన ఒక్కరు సైడ్ అయిపోవచ్చు.
లేదా? హ్మ్.
ఆయన డే 1లో కూడా చెప్పినా కూడా మేము లేకపోతే ఈ రోజు ఇంతమంది మీరు ఉండకపోతే జెన్యున్గా ఆయన కూడా ఒప్పుకున్న Pallavi prashanth కూడా. అట్లా అనుకుంటే ఇప్పుడు ఆల్రెడీ ఈయన ఆర్టిస్ట్ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఇలా స్టార్ మా బ్యాచ్ ఎంబటి పోవచ్చు. అట్లా ఎందుకైతే Pallavi prashanth ఒక డౌన్ టు ఎర్త్ వచ్చిన అబ్బాయిని వాళ్ళని సపోర్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు కూడా లైఫ్ ఆయన అన్నాడు నా లైఫ్లో అన్నీ చూసినా, నాకు డబ్బు చూసినా, పేరు చూసినా, అన్నీ చూసినా, ఇంత ఉన్నా కూడా నాకు అవసరం లేదు, కానీ మీతో ఉండి నాతో పాటు ఇంకోటి ఎదగాలని ఒక ఆలోచన ఉందని చెప్పి ఆ రోజు చెప్పేసింది కదా.
గత 6 సీజన్లలో ఎప్పుడు రానంత రేటింగ్,
హ్మ్.
అది ప్రతి
అంటే ఛానల్కి బిగ్ బాస్కి ఎప్పుడు రానంత రేటింగ్ ఈసారి బిగ్ బాస్ 7కి వచ్చింది.
Pallavi prashanth వల్లనే అంటున్నారు.
ఎవరి వల్ల అంటారు?
హ్మ్. మీ ఒపీనియన్?
because of అది ఎందుకు వచ్చిందంటే ఇంకా అది ఎవ్రీ సీజన్ వస్తుందా అని మనకైతే పైన స్క్రోల్ చేస్తలేరు. ఎందుకంటే Nagarjuna గారు ప్రతి సీజన్లో వచ్చి ఫస్ట్ మాట అయిపోయేది ఉంటుంది. కొన్ని కొన్ని వారాలు గడిచాక ఎప్పుడు రాని సీజన్లో చూడని సీయింగ్ మొత్తం మనకే వస్తుందని చెప్పేసి ప్రతి ఒక్క సీజన్లో చెప్పిండు. ఇప్పుడు ప్రతి సీజన్లో చెప్పిండు. కానీ అంటే మీరు అడిగిన దానికైతే ఒక పరంగా చూసుకుంటే Pallavi prashanth గారు కావచ్చు,
ఆయన పేరు చాలా వినపడుతుంది. ఎక్కడ చూసినా Pallavi prashanth, Pallavi prashanth అని అంటున్నారు.
ఎక్కడ చూసినా Pallavi prashanth, Pallavi prashanth లేకుంటే జై జవాన్ జై కిసాన్, మా ఓటు Pallavi ప్రశాంత్కే అని చెప్పేసి చెప్తున్నారు.
హ్మ్.
దానికి తోడు రీసెంట్గా అతనికి కాల్స్ చేస్తుంటే కాల్స్ కూడా కలవడం లేదని చెప్తున్నారు.
కాల్స్ కనెక్ట్ కావాలి.
నేను పర్సనల్
ఇవాళ 12 వరకే ఛాన్సెస్ ఉన్నది. ఇవాళ 12 o'clock వరకే ఛాన్స్ ఉన్నాయి. మరి ఆ 12 o'clock వరకు మీరేమైనా సజెషన్ ఏమైనా ఇవ్వగలుగుతారు జనాలకి?
ఇవ్వగలుగుతాం అంటే ఇప్పుడు మనం నేను పర్సనల్లీ ట్రై చేసిన, కాల్ కనెక్ట్ కాలేదు. దాని గురించి కూడా ఆల్రెడీ మన యూట్యూబర్స్ ఎవరు ఆల్రెడీ కాల్ చేసి వాళ్ళకు కంప్లీట్ అవుతుంది అవుతుంది చెప్పేసి సమాధానం కూడా చెప్పకుండా కట్ చేసిర్రు. అది కూడా చూసినాం. అంటే వాళ్ళు ఒక వ్యక్తిని అంటే ఫస్ట్ ఏం చేయాలంటే బిగ్ బాస్ అనే చరిత్రలో వాళ్ళు చేయాల్సింది ఫస్ట్ ఓటింగ్ ఫ్రైడే వరకు అయిపోయిన తర్వాత ఫ్రైడే తర్వాత సాటర్డే రోజు Nagarjuna సార్ వచ్చినప్పుడు ఆ డిస్ప్లే మీద కావాలి, ఎవరు లిస్ట్ లైవ్లో డిస్ప్లే మీద కావాలి, ఎవరికి ఎన్ని ఓట్లు ఎవరు చేస్తున్నారు.
లైవ్.
అది ఏం చేయకుండా మనం జనాలను తీసుకెళ్ళి అందరు ఓటు వేసి అంతా చేసిన
అందరికీ తెలుస్తుంది.
అంటే ఈ ఓటింగ్ అనేది కూడా అంత డ్రామా అంటారా?
తర్వాత బరాబర్ డ్రామానే డ్రామానే. వాళ్ళు అలా చూసుకుంటే నేను ప్రతిరోజు ఓటింగ్ వేసిన తర్వాత లాస్ట్ ఫ్రైడే రోజు నైట్ చెక్ చేస్తా. చెక్ చేసిన వాడు అసలు కింద బాటంలో వాళ్ళు ఎలిమినేషన్ కారు, వీళ్ళకి నచ్చిన వాళ్ళు ఉంచుకుంటారు, నచ్చిన వాళ్ళని తీసేస్తారు. అది ఇంకా ఓటింగ్ పెట్టి జనాలను ఏదో మభ్య పెట్టాలని పెడుతుంది తప్ప వాళ్ళు ఎప్పుడో ఫిక్స్ అయ్యారు ఎవరికి ఇవ్వాలి ఏందనేది. పల్లవి ప్రశాంత్కి ఇస్తే బెటర్, 100% బెటరు.
ఓకే, మీ తరపు నుంచి పల్లవి ప్రశాంత్కి చెప్పాల్సిన విషయాలు ఏమైనా ఉన్నాయా? అంటే ఇప్పుడు లాస్ట్కి వచ్చేసినాం కదా,
ఫ్యాన్స్ కానీ
నా
ఒక ఫ్యాన్గా, ఒక అభిమానిగా.
అభిమానిగా చెప్పాల్సిందంటే ఆయన ఇచ్చిన మాట నెరవేర్చుకోవాలి ఫస్ట్. దాన్ని నేర్చుకొని లోపల ఎట్టున్నాడో ఈరోజు ఎట్టున్నా అట్లా ఉంటే బాగుంటుంది. ఇంకొకటి ఆయన ఏ ఫియర్నెస్ లేకుండా ఎట్లా ఎప్పుడైతే గేమ్లు ఆడతాడో అదే ఫియర్నెస్ Nagarjuna సార్ గారి దగ్గరికి వచ్చినప్పుడు కూడా సార్ మంగళంగా అదే వ్యక్తపట్ల డైరెక్ట్ డేర్ టు డేర్ ఉండడు. కొంచెం ఆడికి రాగానే మరీ తగ్గిపోయినట్టు, మరీ అమాయకంగా ఉండాలి, మరీ అమాయకంగా ఉండేటట్టు ఉంటే జనాలు కానీ ఫేక్ అనిపిస్తుంది జనాలకి.
నలిగిపోతున్నాడు.
కానీ ఆయనకున్న నేచర్ అలాంటిదని జనాలు అబ్జెక్షన్ చేయలేకపోతుంది.
అంటే గౌరవము, ఒక అభిమానము.
అది కూడా అనుకోవచ్చు, అట్లా కూడా అనుకోవచ్చు.
ఓకే.
కానీ నిన్ను పాయింట్అవుట్ చేసి మాట్లాడినప్పుడు కూడా నువ్వు ఆ గౌరవం లేకనే ఉన్నావు అనుకో, జనాలకు కావాలని ఆడ ఈయన చేసేది మొత్తం లోపల చేస్తుంది, మళ్ళీ ముంగలకు వచ్చి నటిస్తున్నా అనే కాడికి వెళ్ళిపోయింది చాలా మంది. అంటే నేను యాజ్ ఏ ఫ్యాన్ నాకు అట్లా అనిపిస్తలేదు, ఎందుకంటే ఆయన జెన్యునిటీ ఉన్నాడని మేము అనుకుంటున్నాం.
అవును. ఇప్పుడు Nagarjuna సారు పల్లవి ప్రశాంత్ న్యాయం చేస్తున్నాడా? అన్యాయం చేస్తున్నాడా? మీ ఉద్దేశంలో?
సిచ్యువేషన్ తగ్గట్టు చేస్తుండు.
హ్మ్. అంటే Pallavi prashanth
ఎందుకంటే అట్లా సిచ్యువేషన్ తగ్గట్టు ఎట్లా ఉంటుందంటే ఒకానొక సందర్భంలో Pallavi prashanth అయిపోతుంది అన్నప్పుడు ఐపీ చేసిండు, తర్వాత కావాల్సినప్పుడు ఇంకా అమర్దీప్ని ఐపీ చేయాలన్నా Pallavi prashanth నెగిటివ్ చేసిండు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఎట్లా ఆయన Nagarjuna సార్ కంటే అందులో ఆల్రెడీ మా హ్యాండ్ రైటింగ్ ఉంది, పేపర్ వర్క్ ఉంది, ఆ పేపర్ వర్క్ ప్రకారం ఆయన మాట్లాడుతున్నాడు. ఆడ డైరెక్ట్ Nagarjuna సార్ డైరెక్ట్ మొత్తం ఏం మాట్లాడు, పేపర్ వర్క్ ఉన్న ఆయన ఉన్న మైక్తో ఆల్రెడీ చెప్తుంటారు వాళ్ళు ఎప్పటికప్పుడు.
అంటే పల్లవి ప్రశాంత్‌ని తీసుకొచ్చింది Nagarjuna సారే కదా! ఒక 50% అయితే Nagarjuna సపోర్ట్ లేకుండా అయితే Pallavi prashanth అయితే రాడు కదా! అలాంటప్పుడు ఆయన సపోర్ట్ చేయడని అంటారా మీరు?
చెయ్యరు అంటే ఇప్పుడు లోపలికి వెళ్ళేంత వరకు చేసినాం, లోపలికి వెళ్ళిన తర్వాత అయితే ఒక వర్గాన్ని చేసిన ఆల్రెడీ జనాలు కనబడుతుంది కదా.
హ్మ్.
అంటే ఇప్పుడు Pallavi prashanth ఇంత హైప్ అవ్వడానికి కారణం కూడా అమర్దీపే అని మీరు
అమర్దీప్ మొత్తం కుళ్ళంతా అదే. నేను సంవత్సరం మొత్తం అవి ఇవి చేస్తే నాకు 1 lakh సబ్స్క్రైబర్లు వచ్చారు, Pallavi prashanth డైరెక్ట్ వచ్చేసారు, వాడిని ఇంకా ఎక్కువ ఫేమ్ చేస్తారు అని ఒక కక్ష పెట్టుకొని అప్పని చేసింది. కాబట్టి Pallavi prashanth హైప్ చేసింది ఏం టార్గెట్ చేయడం వల్ల అయిపోయింది. ఆయన జెన్యున్ ఉంటుకుని నేను టార్గెట్ చేసిండు, ఆడ తేడా అయిపోయి పల్లవి ఆయన అమర్దీప్ చేసింది ఏముంది?
అంటే ఊరికే అతన్ని అదే అమర్దీప్ వచ్చేసేసి అతన్ని ట్రోల్ చేయడం వల్లనే, ఊరికే అతన్ని అప్ చేయడం వల్లనే అతనికి ఫేమ్ అనేది వచ్చింది.
అమర్దీప్ను అరవడం వల్ల Pallavi prashanth ఫేమ్ వచ్చిందంటే అరవమని ప్రశాంత్ ఏమైనా ముంగల చెప్పినా ఇట్లా ఏం చెప్పలే కదా. మనం చెప్పినా ఏమని చెప్పాడు కదా ఎవరైనా. అంటే ఆయన జెన్యున్గా Pallavi prashanth ఆయన గేమ్ ఆడికి వచ్చిండు, ఆయన గేమ్ ఆయన ఆడుతున్నాడు. అమర్దీప్ టార్గెట్ చేసి చేసిండు, అది జనాలకు అమర్దీప్ మైనస్ అనిపించింది, Pallavi ప్రశాంత్ది రైట్ అనిపించింది.
Yes.
Okay, as per last topic sir, ఏమిటంటే Pallavi prashanth ఇన్ని సీజన్లు గత ఆరు సీజన్లు చూసి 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 లాస్ట్లో ఆ సీజన్లో ఈ సీజన్లో ఎలా ఆడాలి అని తెలుసుకుని వచ్చారని చెప్పేసి లాస్ట్ టైం మన శోభా శెట్టి అండ్ అమర్ చెప్పారు. అది ఎంతవరకు కరెక్టేనా అసలు?
అంటే మిగతా చూడకుండా వచ్చారు అనుకుంటామా మనం? ఎట్లా అనుకుంటాం, వాళ్ళు చూసే వచ్చారు కదా.
అదే నేను చెప్తున్నాను.
ఇప్పుడు చూడకుండా ఎందుకు ఒక రీల్ కూడా బయటకు ఆల్రెడీ రిలీజ్ అయింది కదా, ప్రియాంకది అమర్దీప్ది ఒక షూట్ చేస్తుంటే అందులో క్యాబ్ బాగుంది, it will take to BB house అని.
అదే నేను అంటే వాళ్ళు చెప్పారు కదా రెండు రెండు ముఖాలు రెండు మాస్కులు అని చెప్పేసి.
అంటే వాళ్ళు చూడకుండా వచ్చారా? వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు ఏది నియమతం అట్లా అంటే మరి అమర్దీప్ వాళ్ళ ఫ్రెండ్ మానస్ ఉండే, మానస్ మొత్తం ఈయన చూసి చూడలేకుండా ఉంటాడా? ఈయన సపోర్ట్ చేయలేదా? వాళ్ళు ఇంకా ఇంకా ఈయనకంటే ఎక్కువ చూసి వచ్చారు. కానీ అర్జున్ అన్నాడు ఏకలా వచ్చి మేకలా తగులుకున్నాడు. ప్రశాంత్ జెన్యున్ వచ్చి వాళ్ళందరికీ మినగా కూర్చుని కాబట్టి వాళ్ళకి నచ్చుతలే అంతే కదా, ఏం లేదు జనరల్ చెప్పాలంటే.
అయితే ఇంకొక చిన్న క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు కామన్ మ్యాన్ Pallavi prashanth వీళ్ళు వచ్చేసి ఒక సెలబ్రిటీ, కామన్ మ్యాన్కి కప్పించేసే సెలబ్రిటీస్ రారు అంటున్నారు. మరి
రారని ఎందుకు అనుకోవచ్చు అంటే కామన్ మ్యాన్కి సార్ జనాలకి ఇంకా ఎక్కువ వెళ్తుంది కదా.
అంటే నెక్స్ట్ సీజన్లకి జనాలకు వెళ్తారు కానీ సెలబ్రిటీస్కి నచ్చదు కదా. ఎందుకంటే మేము సెలబ్రిటీస్లో మమ్మల్ని పిలిచి మరి మీరు వేరే కామన్ మ్యాన్స్కి ఇచ్చేస్తే మేము ఎందుకు రావడం అని చెప్పి చెప్తారు అని చెప్పి బయట టాక్.
రాకపోతే ఆయన కాదు ఇంకోరు వస్తారు. అట్లాంటి కామన్ అందుకే సెలబ్రేట్ అయినంత మాత్రం సెలబ్రేట్ ఇచ్చుకుంటూ పోతే ఇంకా బిగ్ బాస్ ఎందుకు? అలాంటప్పుడు ఈక్వాలిటీ లేదను, అమ్మాయికి అబ్బాయికి రిలేషన్ అలా ఏం తేడా ఉండదు బిగ్ బాస్ అన్నప్పుడు బీదోడు ఆర్టిస్ట్ ఇవి ఎందుకు తేడాలు వస్తాయి మరి?
రీసెంట్గా ఎలిమినేట్ అయ్యారు శోభా శెట్టి గారు. ఆమె మీద మీ అభిప్రాయం ఏంటంటే మీరేమైనా చెప్పాలి అనుకుంటున్నారు ఆమెకి?
చెప్పాలంటే ఆమె శివాజీ గారు చెప్పినాడు మంచిదే.
అంటే ఆమె వెళ్ళడం మీకు ఎలా ఉంది?
నేను ఫస్ట్ ఆమె ఫస్ట్ ఎప్పుడు ఎలిమెంట్ అయ్యిందో చూసిన నిజంగా.
అంటే ఆమె స్టార్టింగ్లో కొంచెం అరవడము లేకుంటే ఎక్కువ గట్టిగా మాట్లాడడము అట్లా చేసింది. అయితే చేసినప్పుడు మనం అందరం ఏం చెప్పామంటే, చాలా మంది ఏం చెప్పారంటే తను ఒక శివంగి అమ్మాయి అంటే అబ్బాయికి ఈక్వల్గా ఉండాలి అలా అరుస్తుందని చెప్పారు. తర్వాత తర్వాత వచ్చేసి శోభా శెట్టి యొక్క గ్రాఫ్ పడిపోయింది. అది దేని వల్ల అంటారు? అంటే పల్లవి ప్రశాంత్ని టార్గెట్ చేయడం వల్ల అంటారా, అంటే అమర్దీప్ని సపోర్ట్ చేయడం వల్ల అంటారా?
Pallavi prashanth కంటే అంటే ఆమె ఆవేశం చేయాల్సింది చేస్తుంది, చేసిన తర్వాత మళ్ళీ ఆ తప్పును తెలుసుకుని మళ్ళీ దగ్గరికి మాట్లాడి చూసిన ఒక యాటిట్యూడ్, నాకు యాటిట్యూడ్ ఉందని చూపిస్తాడు, ఆ యాటిట్యూడ్ ఆమె సగం నాశనం చేసింది.